హలో గాయ్స్, ఈరోజు సింపుల్ అండ్ ఈజీ వేలో పుట్నాల పప్పుతో పప్పు చెక్కలు ఎలా తయారు చేయాలో నేర్పిస్తా. ఇవి వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నె కాస్త వేడెక్కిన తర్వాత దానిలో ఒక పావు కిలో వరకు పుట్నాల పప్పును తీసుకోండి. స్టవ్ని సిమ్లో ఉంచి నెమ్మదిగా కలుపుతూ దీన్ని వేయిస్తూ ఉండండి. నాలా మార్చేయొద్దే, మార్చితే టేస్ట్ మొత్తం పోద్ది. ఇలా మార్చిన ఈ పప్పుని సారీ ఇలా వేయించిన ఈ పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ అదే గిన్నెని స్టవ్ మీద పెట్టి దానిలో ఒక పావు కిలో వరకు బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ గిన్నెలో వేసుకోండి. అలా పెద్ద ముక్కలు చేయొద్దు, కరగడానికి చాలా టైం పడుతుంది. రియలైజ్ అయ్యింది నేను అదే ఇది చేసిన తర్వాత. చిన్న చిన్న ముక్కలుగా వేసి దానికి కొంచెం వాటర్ యాడ్ చేయండి. నాలా ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయొద్దు. అలా యాడ్ చేసినా సరే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత ఈ బెల్లం అంతా కరుగుతూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అదే పాకం వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇదిగో చూస్తున్నారుగా, ఇలా చిన్న చిన్న బబుల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక స్పూన్ గీని యాడ్ చేయండి టేస్ట్ అండ్ స్మెల్ కోసం. ఒక రెండు ఇలాచీ ఇలాచీ యాడ్ చేస్తే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. నాకైతే ఇలాచీ స్మెల్ అంటే చాలా ఇష్టం, అందుకనే రెండు ఇలాచీని యాడ్ చేశాను. ఇది కొంచెం బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా తిప్పుతూ ఉంటే కాసేపటికి మనకు కావాల్సిన పాకం వస్తుంది. ఇది వచ్చిందో రాలేదో చెక్ చేయడం కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ పాకం వేసి చూస్తే ఇలా ఒక గట్టిగా రావాలన్నమాట. ఇలా గట్టి వస్తేనే మనకి పప్పు చెక్కలు అనేవి చాలా మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచిన పుట్నాల పప్పుని ఈ పాకంలో యాడ్ చేసే ఇప్పుడు ఒక ఫ్రెష్ నీట్గా ఉండే ప్లేట్ని తీసుకొని దానికి నెయ్యి అప్లై చేయండి. నేను ఆల్రెడీ అప్లై చేసేసా, మళ్ళీ మీకు చూపించేయాలని చెప్పి కొంచెం నెయ్యి వేసి స్ప్రెడ్ చేసాం మొత్తం ప్లేట్ అంతటిని. ఈ స్ప్రెడ్ చేసిన దాంట్లో ఆల్రెడీ మనం పాకం తీసి పప్పు వేసిన మిశ్రమాన్ని ఇందులో వేసేయటమే. ఇలా నెయ్యి రాయటం వల్ల మనకి ఈజీగా ఆ చెక్కలు అనేవి వచ్చేస్తాయి, అందుకని చెప్పి నెయ్యి అప్లై చేస్తాం. దీన్ని అంతటిని బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఫ్యాన్ కింద ఒక అరగంట ఉంచండి. అరగంట ఉంచిన తర్వాత చాక్తో మనకి ఏ సైజ్ పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసేసుకోవడమే, అంతే. ఎంతో ఈజీ అండ్ సింపుల్ టేస్టీగా ఉండే పుట్నాల పప్పు పప్పు చెక్కలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye guys.